తూర్పుగోదావరి జిల్లా గోకవరంలో బ్రిటిష్ కాలం నాటి ఇరుకు వంతెన వద్ద అధికారులు చర్యలు ప్రారంభించారు. శుక్రవారం రెవెన్యూ మరియు పోలీసు అధికారులు తమ సిబ్బందితో కలిసి వంతెన సమీపంలో రోడ్డుకు ఇరువైపులా ఉన్న దుకాణాలను తొలగించాలని వ్యాపారస్తులకు తెలిపారు. ఇప్పటికే కొన్ని దుకాణాలను అధికారులు దగ్గరుండి తొలగించారు. మరో రెండు రోజుల్లో మిగతా వ్యాపారులు స్వచ్ఛందంగా తమ దుకాణాలు ఖాళీ చేయాలని స్పష్టం చేశారు. లేకపోతే జేసీబీ ద్వారా తొలగింపు చర్యలు చేపడతామని చెప్పారు.
వాళ్ళు మాకు అస్మానం ఆర్ఎండి వాళ్ళు చెప్తున్నారు, కానీ సార్ మేము కూడా రాలేము. వచ్చే వాళ్ళు వచ్చి తీలేస్తారని చెప్పి అన్నారు అనుకో, జేసీబీతో వస్తాం పర్మిషన్.
ఓకేనా?
కాబట్టి మీరు ఖాళీ చేసుకోండి,
టైం ఉంటుంది, ఒక ఐదు ఆరు రోజులు టైం ఉంటుంది.
టైం ఉంటుంది.
అక్కడ ఈ లోపు లెవెల్ చేస్తూ ఉంటారు. ఈ లోపు మీరు అక్కడ చూసి వేరే చోట ఎదుర్కోవాలి. ఇది మీరు కూడా పాపం నానా ఎప్పుడు తెలుసు అంటే
వాళ్ళు తీసుకుంటారు, ఇబ్బంది లేదు. వాళ్ళకి సామాన్లు లాస్ అవ్వకుండా తీసేసుకోండి. మళ్ళీ జేసీబీ పెడితే ఏది పని చేయదు దాంట్లో.
సామాన్లన్నీ తీయ ఎక్కడ కదా
ఏంటంటే మన అందరి కోసం చేసే పని,
అర్థం చేసుకోవాలి.
ఊరోళ్ళే కాదు, ఇక్కడ వేరే మండలాలు సార్ చెప్పినట్టు.
కుమార్ గారు ఇమీడియట్ గా మీరు అన్ని కూడా తీపిచ్చారు. ఓకేనా? మీరు తీపిచ్చేసి మళ్ళీ క్లియర్ చేస్తే ఇబ్బంది ఉండదు.
ఇప్పుడు మీ అందరికీ అలా కాదు, మీకు ఆల్రెడీ హౌసింగ్ శాంక్షన్ అయిందా, ఎలిజిబుల్ అయ్యారు మీరు. చూసుకున్న తర్వాత మీరు అందాక అక్కడ ఇబ్బంది అవుతుంది అనుకుంటే వేరే ఆల్రెడీ స్థానం చూస్తాం. మీరు ఇస్తేనే మీకు ఖాళీ చేస్తామనే విధానం ఉండకూడదు.
ప్రస్తుతానికి మీరు వేరే దగ్గర చూసుకోండి అమ్మా. లేదు సార్, మీరంతా కోఆపరేట్ చేసుకోలేదు.
సరే బాబు, కొంచెం ఇన్విటేషన్ అంతా అయిపోయింది కాబట్టి ఇక్కడ వెళ్దాం కుదరదు. మీరు ఎక్కడ స్టేషన్ ఉన్నారు, ఎక్కడున్నారు?
లోపల ఉన్నారు సార్.
మీ లోపల.
అటు ఉన్నాయా ఖాళీ?